అందరికీ నమస్కారం. వరం ప్రాణోచ్ఛేద సమదమఘవన్ముక్త కులిస ప్రహారైరుద్గచ్చద్ బహుళ దహనోద్గార గురుభిః తుషారాద్రే సూనోరహ పితరి క్లేశ వివసే నచాసౌ సంపాతః పయసి పయసాం పత్యురుచితః. అంటే దేవేంద్రుడు మైనాకుడి మీద వజ్రాయుధాన్ని వదిలినప్పుడు అదేమో చాలా భీకరంగా నిప్పులు గక్కుతూ వస్తుందట. ఆ వజ్రాయుధం వేటుకు దే మైనాకుడు మరణించడానికి సిద్ధపడడం మంచిది, అంతే తప్ప పక్కన తమ తండ్రి హిమవంతుడు ఒక పక్కన దెబ్బలు తగిలి స్పృహ తప్పి పడిపోయినప్పుడు అతన్ని అక్కడ విడిచిపెట్టేసి ఇతను సముద్రాల్లోకి పారిపోవడం అసలు సరైనది కాదు కదా. అంటే ఇక్కడ శూరులు వెనుతిరిగి పారిపోవడం అనేది అస్సలు సరైనది కాదు. అది శూరుల లక్షణం ఏమాత్రం కాదు. అవసరమైతే ప్రాణాలను విడిచిపెట్టడానికైనా సిద్ధపడాలి తప్ప అసలు వెనుతిరిగి పారిపోవడం, పిరికితనం చూపించడం ఇలాంటివి చేయకూడదు. ఇది ఇక్కడ భావం. అంటే ఇక్కడ పూర్వత పూర్వం పర్వతాలన్నిటికీ రెక్కలు ఉండేవని, అవి మీద వాలడం వల్ల జనపదాలన్నిటికీ ప్రమాదం కలుగుతోందని, ఆ ప్రమాదం కలగడం వల్లే ఇంద్రుడు వాటి రెక్కలన్నిటినీ కోసేశాడని, నరికేశాడని, ఆ నరికిన సమయంలోనే ఈ మైనాకుడు సముద్రాల్లో దాంకున్నాడని ఈ కథను మనం ఒకసారి ఇక్కడ జ్ఞప్తికి చేసుకోవాలి.